మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాజకీయాలకు రామ్ రామ్ చెప్పినట్లేనా? పాలిటిక్స్ ని పూర్తిగా వదిలేసినట్లేనా? పార్టీని కంప్లీట్ గా కేటీఆర్ కి అప్పజెప్పేసినట్లేనా? కేసీఆర్ నిర్ణయం ఏంటి? బీఆర్ఎస్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పూర్తిగా పార్టీని పక్కన పెట్టేసినట్లే కనిపిస్తోంది. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సమయంలోనూ ఆయన బయటకు రాలేదు. తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలోనూ ఆయన ఎలాంటి అడుగు వేయలేదు. కనీసం మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పిలిచి కూడా ఒక సమావేశాన్ని కూడా కేసీఆర్ ఏర్పాటు చేయలేదు. తెలంగాణలో స్థానిక ఎన్నికల సమరం ఈ నెల పదకొండవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. అయినా కేసీఆర్ మాత్రం కనీసం ఎన్నికల విషయంలో ఎలాంటి జోక్యం చేసుకోకపోవడం ఇప్పుడు పార్టీలోనే చర్చనీయాంశంగా మారింది. ఇంకా కేసీఆర్ ఓటమి నుంచి తేరుకోలేకపోతున్నారా అన్న అనుమానం కూడా కలుగుతోంది. పాలిటిక్స్ ని పూర్తిగా వదిలేసినట్లేనా అని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే తెలంగాణలో ఎన్నికలు జరిగి దాదాపు రెండేళ్లు కావస్తుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ దీక్షా దివస్ ను కూడా నిర్వహిస్తోంది. గ్రామ స్థాయిలో సమరం ప్రారంభమైన నేపథ్యంలో గులాబీ బాస్ మౌనం దేనికి సంకేతం అన్నది అర్థం కాకుండా ఉంది. పంచాయతీ ఎన్నికలంటే పార్టీ రహితంగా జరిగేవే కావచ్చు. పార్టీ గుర్తులు లేకపోయినప్పటికీ గ్రామాల్లో ఖచ్చితంగా ఆయా పార్టీలకు సంబంధించిన వ్యక్తులే పోటీలో ఉంటారు. ఖచ్చితంగా పరోక్షంగా పార్టీ అభ్యర్థిగానే చూసి ప్రజలు ఓట్లు వేస్తారు. పంచాయతీ ఎన్నికలకు ఆయన ప్రచారం చేయకపోవడం, కనీసం ప్రకటన కూడా కేసీఆర్ నుంచి రాకపోవడంపై బీఆర్ఎస్ శ్రేణులు నిరాశలో మునిగిపోయారు. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ వాటిపై స్పందించడానికి కూడా కేసీఆర్ బయటకు రావడం లేదు. మరోవైపు కల్వకుంట్ల కుటుంబంలో చీలిక వచ్చింది. ఆయన కుమార్తె తెలంగాణ జాగృతి తరపున రాష్ట్రంలో పాదయాత్ర చేపట్టారు. మరొకవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ తిరుగుతున్నారు. అలాగే మేనల్లుడు మాజీ మంత్రి హరీష్ రావు కూడా ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. కానీ గులాబీ బాస్గా కేసీఆర్ కనీసం ఫామ్ హౌస్ నుండి బయటకు రాకపోవడం, నియోజకవర్గాల్లో నేతలకు దిశానిర్దేశం చేయడానికి ఉత్సాహం చూపకపోవడంపై పార్టీలో చర్చ జరుగుతోంది. ఆయన మరికొంతకాలం బయటకు రారని పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నప్పటికీ కీలక సమయాల్లో రాకపోతే ఎలా అన్న ప్రశ్న కేడర్ నుంచి ఉత్పన్నమవుతోంది. మరి కేసీఆర్ ఇప్పటికైనా బయటకొస్తారా? పార్టీ గురించి పట్టించుకుంటారా? కేడర్ని ముందుకు తీసుకెళ్తారా? ఆయన నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? పార్టీ భవిష్యత్తు గురించి ఆలోచనేంటి అనేది గులాబీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.